Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఫాల్గుణ మాసంలో వచ్చే మాస శివరాత్రి సందర్భంగా ఈశ్వరుణ్ణి ఎలా పూజిస్తే శివానుగ్రహం వల్ల ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫాల్గుణ మాసంలో వచ్చే మాస శివరాత్రి ఈశ్వరుడికి చాలా ప్రియమైన రోజు. ఆ రోజు తుమ్మి పూలతో ఈశ్వరుడిని పూజించిన, గంధం కలిపిన నీటితో శివాభిషేకం చేసిన శివానుగ్రహం కలిగి ధనపరంగా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే 5 రకాలైనటువంటి ఉపచారాలని ఫాల్గుణ మాస శివరాత్రి రోజు ఈశ్వరుడికి సమర్పిస్తే ఈ 5 ఉపచారాల ద్వారా పరమేశ్వరుడు సంపూర్ణంగా అనుగ్రహించి ఆర్థికపరమైన సమస్యలన్నీ తొలగింపజేస్తాడు. గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము ఈ 5 ఈశ్వరుడికి సమర్పిస్తే దాన్ని పంచోపచార పూజ అంటారు. మొట్టమొదటిది గంధం. శివుడి ఫోటోకి కానీ శివలింగానికి కానీ గంధం ఎలా సమర్పించాలంటే బొటనవేలు, మధ్యవేలు ఈ 2 వేళ్లతో గంధం సమర్పించాలి. లేదా బొటనవేలు, ఉంగరం వేలు ఈ 2 వేళ్లతో గంధం సమర్పించాలి. అలా సమర్పిస్తే మనసులో కోరికలు తీరతాయి, ధనపరంగా మంచి ప్రయోజనం కలుగుతుంది. ఆ తర్వాత రెండవది పుష్పం. శివుడికి ఇష్టమైన పుష్పం సహస్ర ఫణి పుష్పం. దీన్నే నాగశివలింగ పుష్పం అంటారు. ఇది ప్రాచీన శివాలయాల్లో దొరుకుతుంది. ఈ ఫాల్గుణ మాస శివరాత్రి రోజు ఒక్కటైనా సరే సహస్ర ఫణి పుష్పం అంటే నాగశివలింగ పుష్పం శివుడి దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ధనపరంగా బాగా ప్రయోజనాలు కలుగుతాయి. ఈ పుష్పం అందుబాటులో లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా ఎర్ర మందార పువ్వు శివుడికి సమర్పించండి. దానివల్ల శివానుగ్రహం కలుగుతుంది. మూడవది ధూపం. పరమేశ్వరుడి అనుగ్రహం కలగటానికి సాంబ్రాణి ధూపం తప్పకుండా పరమేశ్వరుడికి మాస శివరాత్రి రోజు వెయ్యాలి. నాలుగవది దీపం. శివుడి దగ్గర దీపం ఎలా వెలిగించాలంటే మారేడు దళం మీద దీపారాధన కుంది ఉంచి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపంలో నువ్వుల నూనె పోసి కొన్ని ఆవు నెయ్యి చుక్కలు వేసి దీపాన్ని వెలిగించాలి. శివలింగం ఇంట్లో ఉన్న వాళ్ళైతే పానవట్టం వైపు మారేడు దళం ఉంచి దాని మీద దీపారాధన కుంది ఉంచి దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఐదవది నైవేద్యం. శివుడికి నైవేద్యం సమర్పించే వాళ్ళు మాస శివరాత్రి రోజు వండిన పదార్థము, వండని పదార్థము 2 రకాలుగా నైవేద్యం సమర్పించాలి. వండిన పదార్థంలో దద్దోజనం సమర్పించాలి. దానివల్ల ధనపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి. శివుడికి ఎప్పుడైనా సరే దద్దోజనం, పెరుగన్న నైవేద్యం పెడితే ఆర్థికంగా కలిసి వస్తుంది, ధనపరమైన ఇబ్బందులు తగ్గిపోతాయి. ఆ ప్రసాదం స్వీకరించాలి. వండని వాటిల్లో అయితే ధనపరంగా కలిసి రావాలంటే ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం శివుడికి నైవేద్యం పెట్టాలి.
ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం పెడితే శివుడు ఆనందించి ధనపరంగా ప్రయోజనాలు కలిగిస్తాడు. అలాగే శివుడికి ఒక తాంబూలం సమర్పిస్తే కూడా శివానుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అదే పంచ సౌగంధికాల తాంబూలం. పంచ సౌగంధికాలు అంటే ఏంటంటే యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగాలు. ఈ ఐదింటిని పంచ సౌగంధికాలు అంటారు. ఈ పంచ సౌగంధికాలు 2 తమలపాకుల్లో ఉంచి 3 వక్కలు పెట్టి శివుడికి ఆ తాంబూలం సమర్పించండి. అలా చేయటం ద్వారా శివుడు అనుగ్రహిస్తాడు. ఐశ్వర్యపరంగా మీకు విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఇలా 5 రకాలైన ఉపచారాలు తాంబూలము ఈశ్వరుడికి సమర్పించి శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః అనే మంత్రం చదువుకుంటూ శివుడికి అభిషేకం చేస్తే ఐశ్వర్యేశ్వరుడైన శివుడు అనుగ్రహించి ధనపరంగా చక్కటి ప్రయోజనాలు కలిగిస్తాడు. నిత్య జీవితంలో పండుగల సందర్భంగా ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే విశేషంగా ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాల్లో చెప్పబడిన విధంగా ఏ పండుగ రోజు ఏ విధంగా పూజ చేస్తే, ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఆ పండుగ నాడు సకల దేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.